నమస్తే, welcome to N H media news. Telangana ప్రాంత విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ పిలుపు మేరకు ఇందూరు ఏడు క్వార్టర్లో స్థానిక దేవి రోడ్డు చౌరస్తాలో గల బ్రిడ్జి వద్ద ధర్నా రాస్తారోకో చేసి తదనంతరం జిల్లా ఎన్నికల అధికారికి రేవంత్ రెడ్డి అద్దంకి దయాకర్ మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు అద్దంకి దయాకర్ రాముడి మీద సీతమ్మ మీద చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ఇందూరు అర్బన్ విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ప్రభారి దాత్రిక రమేష్ ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విభాగ్ కార్యదర్శి తమ్మల కృష్ణ ఇచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరియు ఈ కార్యక్రమంలో బజరంగ్ దళ్ నగర అధ్యక్షుడు అఖిల్, నగర ఉపాధ్యక్షులు ఇందూరు సురేష్, బజరంగ్ దళ్ జిల్లా ఉపాధ్యక్షులు పాతూరి మహేష్, విశ్వ హిందూ పరిషత్ నగర కార్యదర్శి రామ్ ప్రసాద్ చటర్జీ, నికేష్, ప్రశాంత్, సాయి కృష్ణ, రితిక్, ప్రణయ్, రాజు, వెంకటేష్, శివ, మహేష్, రాజు, అఖిలేష్, శ్రీకాంత్, విజయ్, మోహన్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు ఏమవుతుంది సమాజంలో, రాష్ట్రంలో హిందూ మనోభావాలని కించపరచడము ఈ రోజు ఏమైపోయింది. ఎవరైతే హిందూ మనోభావాలను కించపరుస్తున్నారో, హిందువులు హిందూ హిందువుల యొక్క ఆచార పద్ధతిని ఎవరైతే అవమానిస్తున్నారో వాళ్లకు విశ్వ హిందూ పరిషత్ ఖబర్దారని హెచ్చరిస్తున్నది. అంటే మీరు హీరో హీరోయిజం నిరూపించుకోవడానికి హిందూయిజం మీరు వాడుకుంటున్నారా? ఏమనిపిస్తున్నది మీకు? ఏదైనా మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని కోరుచున్నాం మేము. ఏమంటున్నారు? అయోధ్య రామ మందిర్ని అవహేళన చేస్తున్నారు, అయోధ్య యొక్క అక్షింతల్ని అవహేళన చేస్తున్నారు. అంటే మీరు ఏమనుకుంటున్నారు? మీరు ఏదైనా సరే హిందువులు హిందువులంటే చాదాన్ లెక్క కనిపిస్తున్నారా మీకు? ఖబర్దారని హెచ్చరిస్తున్నాం. ముందుంది మీకు ముసళ్ళ పండుగ. హిందువులారా చూడండి, గమనించండి ఏం జరుగుతున్నదో. హిందూ హిందూ హిందువుల యొక్క స్వాభిమానాన్ని కించపరుస్తున్నారు, హిందువుల యొక్క ఆచార ఆచార పద్ధతులు వ్యవహరిస్తున్నారు. ఎవరంటే రాజకీయ నాయకులు తన సొంత లాభాల కోసము ఎవరో వేసిన ఎంగిలి మతులకు ఆశపడి మన హిందూ మనోభావాలను దెబ్బతీస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా హిందువులు గమనించాలి ఈ విషయాలని. మనకు ముందున్నది వీళ్ళకి ఏ విధంగా దెబ్బ కొట్టాలంటే ఒక ఓటుతోని దెబ్బ కొట్టవలసిన అవసరం ఉన్నది. వీళ్ళకి ఏ విధంగా తయారవుతున్నది? జై శ్రీరామ్ అంటే ఆకలి తీరుతుందా అనే ఒక ఆలోచన సమాజంలో వాళ్ళు నెలకొల్పే ప్రయత్నం చేస్తున్నారు. అంటే జై శ్రీరామ్ అంటే ఆకలి తీరుతుందా అంటే ఏమన్నమాట మాట్లాడుతున్నారు వీళ్ళు? ఇప్పుడు మనం జై తెలంగాణ అంటున్నాం. జై తెలంగాణ అంటే ఆకలి తీరుతుందా? అది తెలంగాణ ప్రజల యొక్క స్వాభిమానానికి సంబంధించిన విషయం. అదే పద్ధతిలో జై శ్రీరామ్ అనే నినాదం కూడా హిందువుల యొక్క మనోభావాలకు సంబంధించిన సంబంధించిన విషయం అది. కాబట్టి హిందువులారా ఏం జరుగుతుందో ఒక్కసారి గమనించండి. మన సమాజంలో మన హిందూ స్వాభిమానాన్ని, మన హిందూ ఆచార పద్ధతులను, హిందూ ధర్మాన్ని హేళన చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రాజకీయ నాయకులకు ఫ్యాషన్ అయిపోయింది. ఎలక్షన్లు వస్తే ఎలక్షన్లు వస్తే చాలు ఈ యొక్క హిందూ మనోభావాలను దెబ్బతీస్తున్నారు, హిందువుల్ని అవహేళనగా మాట్లాడుతున్నారు. చూడండి, మొన్న నిర్మల్ సభలో అద్దంకి దయాకర్ ఏం మాట్లాడుతున్నాడు? సోయిండి మాట్లాడుతున్నాడా? ఒక హిందువు పుట్టుక పుట్టిండు అసలు ఆయన ఏం మాట్లాడుతున్నాడు? మీరు సార్, మీరు రాముడు రాముడి యొక్క పుత్రుల, సీతమ్మవారి యొక్క సంతానం అని మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? కొద్దిగా గమనించండి హిందువులారా, గమనించి రాబోయే కాలంలో హిందూ ఓటు బ్యాంకు నిర్మాణం కావాలి. హిందూ ఓటు బ్యాంకు కోసమే వీళ్ళంతా కుహనా సెక్యులర్వాదులు హిందువులను దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి హిందూ మనోభావాలను దెబ్బతీసే వాళ్ళకి ఒకటే రకంగా ఖబర్దారని హెచ్చరిస్తున్నాము. వీళ్ళకి చట్టపరంగా మేము డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళకి చట్టపరంగా ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. వీళ్ళపైన ఎలక్షన్లో వీళ్ళని ప్రచారం చేయకుండా నిషేధం విధించాలని కోరుచున్నాం. విశ్వ హిందూ పరిషత్ పిలుపు మేరకు ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాము. వీళ్ళ మీద చట్టపరమైన చర్య తీసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ చర్యలు ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాం. జై శ్రీరామ్.